హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే సాయంత్రం అన్నమాట, సాయంత్రం అయిపోయిందిలేండి. ఒక పక్క నాకు టిఫిన్ వర్క్ అయితే అయిపోయింది మధ్యాహ్నం అన్నమాట. చూడండి, మధ్యాహ్నం భోజనానికి తినకముందు ఇవన్నీ రేకులు మొత్తం వేపించేస్తూ ఉన్నామండి. మొత్తం ఒకే లెవెల్లో వేపించి హోటల్, చిన్న హోటల్లో లాగా పెట్టుకోవాలని ఆలోచన అనమాట. మినీ హోటల్ అండి మాదైతే, పెద్ద హోటల్ అయితే కాదు, మినీ హోటల్. అది వర్షం పడినప్పుడు అంతా తడిచిపోతూ ఉంది అటు సైడు, అందుకని చెప్పి పెద్ద ఒక రొంత ఒక మాదిరిగా మొత్తం రేకులు వేపించేసుకొని నీట్గా చేసుకొని ఇంతవరకు మనం వాడుకోవడానికి అటు సైడ్ ఏమో బాడుగులకి ఏమైనా ఇచ్చుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాము. అందుకని ఈ పక్క కూడా రేకులు వేపించేస్తున్నాను అనమాట. రేకులు అయితే నిన్నటి నుంచి స్టార్ట్ చేశారండి. నిన్నటి నుంచి స్టార్ట్ చేసి ఈరోజు అయితే కమ్మిలు ఫిట్టింగ్ చేస్తూ ఉన్నారు అన్నీ. రేకులు అయితే రేపే వచ్చేమో అన్నీ ఫిట్టింగ్ చేసుకుంటా ఉన్నారు. అడ్డం వచ్చినాయి అన్నీ కట్ చేసుకుంటా చాలా పని ఉంటుందిలే అండి, అది ఇసుగు పని అనమాట. మనం అనుకుంటాం తొందరగా అయిపోద్దని, కానీ చాలా లేట్ అండి. ఇదైతే వెల్డింగ్ మిషన్ లాగా ఉందండి. అవి కమ్మిల్ని వెల్డింగ్ చేయడానికి తెప్పించాడు. అట్లాగే అవన్నీ వెల్డింగ్ చేపించేస్తాడనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత వెల్డింగ్ చేపించేసి అవునా దాన్ని ఫిట్టింగ్ చేపించేస్తే రేపు పొద్దున మళ్ళీ రేకులు వేయించుకునేటట్టు ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకని చెప్పి వెల్డింగ్ మిషన్ కూడా తెప్పించేసాను. అక్కడైతే కొంచెం గోడ కట్ చేయాలండి, ఎందుకంటే అది రేకు దోన ఏందో అంటారండి. అది లోపల గోడ లోపలికి వెళ్తే వర్షం పడినా మనకు ఉరవకుండా బాగుంటుంది అని చెప్పి చేస్తున్నారు. అదైతే ఇప్పుడు కట్ చేయడానికి చూసారనమాట. ఇప్పుడు మిషన్తో కోస్తున్నారు. అది మామూలుగా కట్ కావట్లేదు అనమాట, చాలా కష్టంగా కట్ అవుతుంది. అందుకని ముందు గీతలు పెట్టేసి అవును కట్ చేస్తామని చెప్పి ముందు గీతలు పెట్టించుకుంటున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత వచ్చి వెల్డింగ్ చేసేయాలండి పైపులన్నిటికీ. ఇంకా అయితే పని అయితే చాలా పని ఉంది. చేస్తూ ఉంటే వస్తూ ఉంటుందిలేండి ఇంటి పని అంటే. అది ఒక కాకుండా ఇది ఇసుగు, చాలా ఇసుగు అనమాట. మనము బయట ఏడన్నా ఉండి ఇంటి పని చేయించుకునే దానికి, ఇంట్లోనే ఉండి ఇంటి పని చేసేదానికి చాలా తేడా ఉంటుంది అనమాట. ఇక్కడే ఉంటే అంత గందరగోళంగా ఉంటుంది అనమాట. ఇంకా ఎన్ని రోజులు అండి, ఒక వారం రోజులు ఇబ్బంది పడాలి మేము. ఇప్పటికి 3 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాం ఇదే పనుల వల్ల. ఇంకొక వారం కానీ ఇబ్బంది పడితే కళ్ళు మూసుకుంటే అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే వెల్డింగ్ అయితే చేపించేస్తూ ఉన్నాము. చూడండి, వెల్డింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు చూడండి ఏ విధంగా వస్తుందో. అదైతే వెల్డింగ్ చేపించేస్తున్నాము. ఇంకా అన్ని వెల్డింగ్ల పనులు అన్నీ అయిపోయిన తర్వాత మా న్యూ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. రేకులు గీకులు వేసిన తర్వాత మా హోమ్ టూర్ లాగా చేసి చూపిస్తాను. కానీ మీరు అనుకున్నంత పెద్దగా ఏమంత బాగుంటుందిలేండి, ఒక్కొక్క పర్లేదు, మధ్య తరగతి వాళ్ళం కదా, ఆ విధంగా ఉంటుంది. ఓకే, మాకైతే అది చాలండి. మరి అంత పెద్ద ఇల్లు అవన్నీ కావాలని కోరికలు లేవు. ఉన్న అప్పులు తీర్చుకుంటే అది చాలన్నమాట. అవి మాత్రం తీరితే మాకు ఎన్నో మిగిలినట్టు అనమాట.
ఇప్పుడు కూడా ఉండి వేయించుకోవట్లేదు, అన్ని అప్పులు చేసుకొని వేసుకుంటా ఉన్నాం అన్నమాట. అప్పు చేసి పప్పు కూర తిన్నట్టే ఉంది ఈ పద్ధతి. ఇంకేం చేద్దాం, మన పరిస్థితి బాగాలేనప్పుడు. ఆ గుంట గుంట అంటా ఉన్నారు, అందుకని ఆ గుంటలో నుంచి పైకి వస్తే మనకి ఏమన్నా కలిసి వస్తుందేమో అనే పిచ్చి ఆలోచనతో చేసామన్నమాట. చూడండి, ఇదంతా గోడ అంతా అయిపోయింది, ఇటు సైడ్ కూడా అయిపోయింది. ఇంకా ఆ పోతు పని ఉందన్నమాట ఒక పక్క. ఈరోజైతే ఎవరు రాలేదు, వీళ్ళ వరకే వచ్చారు, ఈ వరకే చేస్తూ ఉన్నారనమాట. నిన్నైతే చాలామంది వచ్చారు. ఇంకా కరెంట్ పని ఉంది కొంచెం, ఇంకా పెయింట్ పని కూడా ఉందండి, చాలా వర్క్ ఉంది. అవి మనం పెయింట్ పని అడిగేసేయండి ఇంతని అవును ఇచ్చుకుంటామంటే 70,000 అడిగారండి. అంత అయితే మనం మనకు కష్టం కదండి, అంత అయితే మిగిలి అంత చేయాలంటే చాలా కష్టం అని చెప్పి కూలి లెక్కలో మాట్లాడుకున్నామండి. వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. 850 రూపాయలు కూలి, అదే డైలీ ఎంతమంది వస్తే అంతమందికి అన్నీ 850 అనమాట. ఆ విధంగా అయితే ఆ పని స్టార్ట్ అయ్యింది. ఇప్పటికైతే 16 కూలీలు అయినాయండి సున్నానికి. ఇంకా ఎన్ని కూలీలు అవుతాయో మొత్తం అయిపోయిన తర్వాత ఎంత పడిందో అప్పుడు లెక్కేసి చెప్తానండి.
లేపు.
ఈ రోజుకైతే 16, ఒక 2, 18 కూలీలు ఈ రోజుకే.
ఏడి పెట్టు.
వాళ్ళు అడిగిన దానికి వీళ్ళు చేసేదానికి ఏమాత్రం చేస్తారో ఇప్పుడు తెలియాల్సి వస్తుంది అనమాట.
అవి లేకుండా లేపా ఎంకలేస్తా.
చూడండి, ఇప్పుడైతే రేకు అది వంగుతుందని చెప్పి సపోర్ట్కి పెట్టాడు.
వేస్తాడు దాకా దూరం.
ఇప్పుడు వెల్డింగ్ పెట్టి చేయాలి ఆడ కూడా అనమాట.
పెయింట్ దూరం వేస్తా.
కమ్యూని కట్టేస్తే కదలకుండా ఉంటుందని మళ్ళీ ప్లాను, అందుకని కదలకుండా ఉండేదానికి ప్లాన్ చేసి ఆ కొలతలు గిలతలు అన్నీ చూసుకోవడానికి సరిపోయింది ఈరోజంతా అనమాట.
అవి లేకుండా ఏ అట్లు అవి లేకుండా పెట్టంట.
చూడండి, చాలా కష్టం, మనం అసలు తలకాయ నొప్పులు అండి, వాళ్ళకి తలకాయ నొప్పి, మనకి తలకాయ నొప్పి. అంతే అండి. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి.